రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ శంషాబాద్ దగ్గరలో ఉన్నామండి. ఇక్కడైతే బన్నీ బ్రీడ్కి సంబంధించిన లోడ్ అయితే దిగాయని చెప్పారు. ఎన్ని గేదెలు దిగాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎట్లా ఉన్నాయి విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మన లొకేషన్ ఒకసారి చెప్పరా రైతులకి?
నమస్తే అన్న. శంషాబాద్ మదనపల్లి విలేజ్ అన్న.
ఓకే అన్న కృష్ణ అన్న, ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఎన్ని ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి, ఎన్ని ఎన్ని వచ్చాయి?
నా పేరు కిషన్. ఇప్పుడు మనకు తొమ్మిది బర్రెలు వచ్చినాయన్న, బన్నీ బర్రెలు వచ్చినాయి. గుజరాత్ గుజరాత్కి వెళ్ళి వచ్చినాయి
బన్నీ వచ్చినాయి. గుజరాత్కి వెళ్ళి అయితే తొమ్మిది గేదెలు వచ్చాయని చెప్తున్నారు. వీటి డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే అడుగుదాం. ఇక్కడ కనబడుతున్నాయి కదా అన్న, ఇవి డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
అన్న. ఈ బర్రె ఏడు నుంచి ఎనిమిది లీటర్ పాలు ఇస్తుంది.
ఇది వచ్చేసి ఎన్నో అయితే ఉంటుందన్న అందాజ? ఇది రెండో ఈత, ఏడు నుంచి ఎనిమిది లీటర్లు.
ఇది రెండో అవుతా అన్న, ఏడు నుంచి ఎనిమిది లీటర్.
ఇప్పుడు డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది అందాదా?
డెలివరీ అయ్యి పది రోజులు అవుతుందన్న.
పది రోజులు అవుతుంది. ఓకే, దూడ ఉందన్న? అన్ని దూడలు వచ్చి తొమ్మిది దూడలు సేఫ్, తొమ్మిది దూడలు కూడా వచ్చాయని చెప్తున్నారు.
దూడ ఉన్నదన్న, దూడ దూడ ఉన్నది.
బండి అయితే తొమ్మిది అయితే సేల్కు ఉన్నాయండి. మొత్తం కూడా ఇది అయితే మనకి ఎన్నో అయితే ఉంటుందన్న? మూడో అయితే రెండో అయితే ఉంటుంది.
ఇప్పుడు రెండో అవుతానా?
సెకండ్ లాక్టేషన్ buffalo. ఇప్పుడైతే టైంకి వచ్చేసి ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు ఇస్తుందన్నా?
ఇప్పుడైతే ఏడు లీటర్ తయారు ఉందన్న.
ఏడు, ఓకే, ఏడు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది సైజ్ చూసుకోవచ్చు, ఇది హెవీ సైజు అన్న. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా ఏడు నుంచి ఎనిమిది లీటర్ ఇస్తుంది అన్న, మూడు అయితే ఉంటుంది.
మూడో అయితే ఉంటుంది, ఏడు నుంచి ఎనిమిది లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నారు. అన్నీ కూడా మనకైతే దూడలు అయితే సేఫ్గా వచ్చాయి. పాలు పిండి ఇక్కడ చూసుకోవచ్చు కదన్నా?
చూసుకోవచ్చు అన్న.
పాలు అయితే తీసి చూసుకోవచ్చు. మొన్న లాస్ట్ లోడ్ కూడా మొత్తం మన లాస్ట్ లోడ్ అయిపోయిందన్న? లాస్ట్ లోడ్ అయితే మొన్న అయిపోయింది.
అయిపోయిందన్న, అయిపోయింది.
మళ్ళీ ఈ రోజు మార్నింగ్ వచ్చాయి. ఎన్ని గంటలకు వచ్చిందన్న ఇది?
పొద్దున్న ఆరు గంటలకు వచ్చినాయన.
పొద్దున్నట్టు ఆరు గంటలకైతే ఈ లోడ్ వచ్చిందని చెప్తున్నారు. హెవీ సైజ్ ఇదైతే buffalo హెవీ సైజు అన్న. అందాదా ఇప్పుడు ఇది డెలివరీ ఎన్ని రోజులు అవుతుందన్న?
ఇది ఆరు రోజులు అవుతుందన్న.
సిక్స్ డేస్ అవుతుంది, ఆరు రోజులు అవుతుంది. ఇప్పుడు ఎన్ని ఎన్ని లీటర్ల పాలు రెడీగా ఉన్నాయి దీని దగ్గర?
ఇప్పుడు ఆరు లీటర్ ఉందన్న.
ఆరు లీటర్లు. ఓకే, మనకి హైయెస్ట్ ఇంకా కొంచెం పోగ పోగ ఎన్ని పాలు ఎన్ని ఎంత పాలు ఇవ్వచ్చు?
పోత పోత మంచి మేపుకుంటే తొమ్మిది లీటర్ గిట్ట ఇవ్వచ్చు అన్న పూటకు.
ఓకే, పూటకు వచ్చేసి తొమ్మిది లీటర్ల పాలు కూడా ఇచ్చే buffalo అని కూడా చెప్తున్నారు. బన్నీ బ్రీడ్కి సంబంధించింది అన్న. మనం ఎక్కడ మనం తెచ్చేది కచ్చిపుచ్చులో ఎక్కడన్నా?
ఇది మన పాకిస్తాన్ బార్డర్ అన్న, బన్నీ బాబరు.
పాకి ఓకే, బన్నీ బాబర్లో పాకిస్తాన్ బార్డర్లో తెస్తున్నానని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా నైన్ buffalo సేల్కు ఉన్నాయండి. ఎక్బర్ గుమాలో చూసుకోవచ్చు. మనకి క్వాలిటీ చూసుకోండి, వాటి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోండి. అన్నీ కూడా మనకి అన్న అన్నీ కూడా వారం పది రోజులు డెలివరీ,
మొత్తం ఎనిమిది రోజులు పది రోజులు అన్న.
పది రోజులు అంతే, వారం పది రోజులు డెలివరీ అవుతున్నాయి. మొత్తం కూడా అన్ని గేదెలు కూడా వారం పది రోజులు అవుతుందంటే డెలివరీ అయ్యి. అన్నిటికి కూడా దూడలు అయితే ఉన్నాయండి. మొత్తం తొమ్మిదిటికి తొమ్మిది దూడలు ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. నాలుగు మూడు కూడా సమానంగా ఉన్నాయి. పాలు దారాలు అయితే చూసుకోండి. నాలుగు దారాలు కూడా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. రేట్ల విషయం కూడా అయితే నేను అడుగుతా. బంధుబాయ్ చూసుకోవచ్చు. ఇదైతే హెవీ సైజ్ ఉందండి. ఇదైతే ఇప్పుడు మంచిగా పోగ పోగ అయితే ఒక తొమ్మిది లీటర్లు ఎనిమిది లీటర్లు అయితే పూటకిచ్చే బర్రె అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఇవన్నీ కూడా గుజరాత్ నుంచి అయితే తీసుకొచ్చారని చెప్తున్నారు అన్న వచ్చేసి. క్వాలిటీ చూసుకోండి. మెయిన్ అయితే అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మొత్తం ఇక్కడ కట్టేసారి చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి సేల్కి అయితే ఉన్నాయండి. ప్రజెంట్ అయితే శంషాబాద్ మదనపల్లి విలేజ్లో ఉన్నాం. చూసుకోవచ్చు. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ అయితే అడుగుదాం ఒకసారి.
అన్న దీని గురించి ఒకసారి చెప్పరా? ఈ buffalo ఫస్ట్ది
అన్న ఇది ఇప్పుడు పాలైతే ఆరు లీటర్ తయారు ఉంది.
ఆరు లీటర్లు,
ఇప్పుడు రెండు పూటలు అయితే పద్నాలుగు లీటర్ పాలు ఇస్తుంది.
పద్నాలుగు లీటర్లు. ఓకే, రెండో ఈతలో ఉంది.
సెకండ్ ఈతలో ఉంటుంది.
అయితే పద్నాలుగు లీటర్లు అయితే పాలిస్తుందని చెప్తున్నారు. మనకైతే ఆరు ఇప్పుడైతే ఆరు లీటర్లు అయితే పూటకైతే రెడీగా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా గుజరాత్ నుంచి వచ్చాయండి బఫెలోస్, మొత్తం కూడా గుజరాత్ నుంచి అయితే రావడం జరిగింది. ఎన్నో అయితే ఉంటుందని అందాది? ఇది రెండో అయితే ఉంటుంది, సెకండ్ లాక్టేషన్ buffalo.
ఇది రెండో ఈతనా,
ఇప్పుడైతే ఆరు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి కదా, ఆరు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి.
ఆరు లీటర్ రెడీ ఉందన్న.
ఈ buffalo గురించి ఒకసారి చెప్పరా? ఇది
ఇది మూడో ఈతలో ఉండదన్న.
మూడో ఈతలో ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు.
మన తీసుకున్న జాగాలకి వెళ్ళి పద్నాలుగు లీటర్ గ్యారంటీ మీదకి వెళ్ళి వచ్చింది.
ఓకే, ఫోర్టీన్ లీటర్స్ గ్యారంటీ మీదకి వచ్చింది. ఓకే, ఎన్ని రోజులు అవుతుందన్న ఇది డెలివరీ అయ్యేది కూడా?
ఇది డెలివరీ ఎనిమిది రోజులు అవుతుందన్న.
ఎనిమిది రోజులు అవుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ బట్టి రేట్ ఉంటుందండి. అన్న రేట్ల విషయం ఎట్లా ఉందన్న ఇప్పుడు ప్రజెంట్ మనం?
రైట్ అయితే అయినా స్టార్టింగ్ లక్ష ముప్పై నుంచి లక్ష అరవై దాకా ఉన్నదన్న.
ఓకే, లక్ష ముప్పై నుంచి లక్ష అరవై వరకు ఉన్నాయి, మాట్లాడుకోవచ్చు.
లక్ష అరవై అవుతుంది. అలా బేరం చేయవచ్చు, మాట్లాడుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు లక్ష ముప్పై ఐదు ఎన్ని లీటర్ల పాలు అందాజిస్తుంది అన్న?
అంటే మేము ఐదు లీటర్ గ్యారంటీ ఇస్తామన్నా. నువ్వు రెండు లక్షల బర్రె తీసుకో, లక్ష బర్రె తీసుకో, మేము ఐదు లీటర్ గ్యారంటీ ఇస్తాం, గ్యారంటీ ఇస్తాం.
ఐదు లీటర్లు ఇస్తాం. ఓకే, ఐదు లీటర్.
అంటే రెండు లక్షల బర్రె ఏం లేదు ఇప్పుడు మన తాన,
ఓకే, లక్ష ముప్పై నుంచి లక్ష అరవై వరకు వేరే మాట్లాడుకోవచ్చు.
అరవై దాకా ఉన్నది, అందులో బేరం చేయవచ్చు.
లక్ష ముప్పై నుంచి అయితే మాట్లాడుకోవచ్చు అండి. లక్ష ముప్పై ఐదు ఫైనల్ కాదు, అన్న అయితే చెప్తున్నారు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడైతే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే మనకైతే ఇక్కడ సేల్కు ఉన్నాయండి. శంషాబాద్ మదనపల్లి విలేజ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. లొకేషన్కి వచ్చి చూసుకోండి కంపల్సరీగా కూడా. ఇక్కడికైతే వచ్చి నేరుగా పాలు చూసుకున్న తర్వాత అన్న రెండు పూటలు చూసుకోవచ్చా పాలు?
లేదు, ఆ రెండు పూటలు నాలుగు పూటలు చూసుకోవచ్చు అన్న.
రెండు పూటలు నాలుగు పూటలు కూడా చూసుకోవచ్చు. ఉండడానికి అయితే ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయని చెప్తున్నారు.
అన్నీ ఉన్నాయన్న, రూమ్లు ఉన్నాయి.
బంద్ బాయ్ అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. వీటి అయితే
బందే బందే.
క్వాలిటీ గల బఫెలోస్ అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే సేల్కు ఉన్నాయండి ఇక్కడ. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది ఆరు ఏడు లీటర్ ఇస్తుంది అన్న పూటకు,
పూటకు వచ్చేసి ఆరు నుంచి ఏడు లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు.
ఆరు లీటర్. మూడు అయితే బర్రె అన్న.
మూడో అయితే బర్రె చూసుకోవచ్చు.
అవునా,
థర్డ్ లాక్టేషన్ buffalo ఆరు నుంచి ఏడు లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నారు. పూటకు వచ్చేసి చెప్తున్నాను నేను. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదండి, మీరు చూసుకోవాలి. ఇక్కడ దగ్గర ఉండి అవగాహన అవగాహన ఉన్న రైతులను తీసుకొని వచ్చి మీరైతే దారాలు చూసుకోండి. పాలు చెక్ చేసుకున్న తర్వాత మీరైతే బేరం మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ప్రజెంట్ ఆరు లీటర్లు రెడీగా ఉన్నాయా దీని దగ్గర?
ఆరు అడుగు ఉన్నాయన్న,
ప్రజెంట్ అయితే ఆరు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి. ఐదు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు అన్న.
గ్యారంటీ ఇస్తాము
అయితే ఐదు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి మన పాకిస్తాన్ బార్డర్ నుంచి వచ్చాయని చెప్తున్నారండి, గుజరాత్ దగ్గర నుంచి. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా? ఈ గేదె మూడో ఈతలో ఉంది.
అన్న. ఇది మూడో అయితే బర్రె అన్న.
పాల కెపాసిటీ దారిలో డెలివరీ అయింది.
ఇది దారిలో అయింది అన్న.
ఓకే, జున్ను పాల మీద ఉంది.
ఇప్పుడు జున్ను పాలు ఉంది,
ఓకే, ఇదైతే మనకి లో లారీలో డెలివరీ అయిందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే జున్ను పాల మీద ఉంది. దూడ సేఫ్ ఉందా?
సేఫ్ ఉందన్న.
దూడ కూడా సేఫ్గా ఉందని చెప్తున్నారు. అన్ని కూడా దూడలు అయితే సేఫ్గా ఉన్నాయంట. బంధుబాయ్ మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ మదనపల్లిలో ఉన్నామండి, శంషాబాద్లో. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే సేల్కున్నాయి. మొత్తం కూడా లోడ్ ఈరోజు మార్నింగ్ దిగిందని చెప్తున్నారు గుజరాత్ నుండి.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు ధరలు కూడా చూసుకోండి, చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు అన్న వచ్చేసి. ఇక్కడ కనబడే అన్నీ కూడా సేల్కు ఉన్నాయండి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారండి. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే అడుగుదాం. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఈ బర్రెది
అన్న ఇది ఐదు నుంచి ఆరు లీటర్ ఉంటుందన్న.
ఐదు నుంచి ఆరు లీటర్ పాలు ఇచ్చే గేదె ఇది. ఎన్నో అయితే ఉంటుందని అందాది?
అవునా, మూడు అవుతానా.
ఇది మూడో అయితే ఉంటుంది. డెలివరీ ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది ఇది అందాది?
డెలివరీ అయ్యి ఆరు రోజులు అవుతుందన్న. అది
ఆరు రోజులు అవుతుంది డెలివరీ అయ్యి. ఇక్కడ ఇది చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఆరు లీటర్లు రెడీగా ఉన్నాయా దీని దగ్గర?
ఆరు లీటర్లు లేదన్నా, ఐదు లీటర్ తయారు.
ఐదు లీటర్లు ఉన్నాయి. ఓకే, ఐదు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి. ఇదే దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది రెండు అయితే పడ్డానా.
రెండు అయితే పడ్డాయి. ఇది పాల కెపాసిటీ ఆరు లీటర్లు తయారుంది.
ఇప్పుడు ఆరు లీటర్ ఆరు లీటర్ తయారు ఉందన్న పాలు.
ఇది కూడా మనకి వారం రోజులు అవుతుందండి డెలివరీ?
వారం రోజులు అన్ని వారం రోజులే, రెండు రోజులు అటు ఇటు వారం రోజులు
వారం అన్ని వారం రోజులు రెడీ అవుతుంది. వారం రోజులు అవుతుంది. మొత్తం కూడా చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్లు అయితే లక్ష ముప్పై నుంచి లక్ష అరవై వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. క్వాలిటీని బట్టి దాని పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. రెండో అయితే పడ్డా అని చెప్తున్నారు మనకి ఇక్కడ. అన్ని కూడా దూడలు అయితే సేఫ్గా వచ్చాయి. బంధువా మన ఈ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వచ్చేసి మనకి ఎన్ని నెలలు పాలిస్తాయి అందాదా?
అన్న. సంవత్సరం వరకు ఇస్తాయి. కాకపోతే కట్టిన తర్వాత ఏడు నెలలు అయితే పక్క పాలు ఇస్తాయి అన్న.
ఏడు నెలలు అయితే మనకి
జాఫరాబాద్తో పాటు మంచి పాలు ఇస్తాయి.
మంచి పాలిస్తాయి,
జాఫరాబాద్కి కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ వస్తుంది, దీని మెయింటెనెన్స్ తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది. ఓకే, ఇవైతే మనం తీసుకున్న చిలకలు కూడా మనం మేపుకోవడానికి రైతు
ఎక్కడైనా మేపవచ్చు అన్న, ఎండకు మన వానకు ఎండకు అన్నిటికీ తట్టుకుంటాయి తట్టుకుంటాయి.
తట్టుకుంటాయి. ఓకే, తట్టుకుంటాయి కాబట్టి మనకి పాలైతే మనం మంచిగానే ఇస్తాయి. ఫ్యాట్ పర్సెంటేజ్ ఎంత ఉంటుంది అందాజ దీంట్లో?
మంచి మంచి ఫ్యాట్ పర్సెంట్ సెవెన్ మీదనే ఉంటుంది అన్న.
సెవెన్ మీదనే ఉంటుంది. ఓకే, ఫ్యాట్ పర్
ఒక నెల వరకే సెవెన్ అటు ఇటు ఉంటుంది, నెల తర్వాత సెవెన్ దాటిపోతుంది,
దాటిపోతుంది. ఓకే, నెల వరకు అయితే సెవెన్ లోపు ఉంటుంది మనకు. నెల తర్వాత అయితే సెవెన్ దాటి దాటిపోతుంది.
సెవెన్ దాటిపోతుంది.
ఫ్యాట్ పర్సెంట్ కూడా మంచిగా వస్తుందని చెప్తున్నారు.
మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది,
డైరీకి పోసే వాళ్ళకు కూడా మంచిగా యూజ్ అవుతుంది బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు తీసుకుంటే.
బాగుంటుంది, బాగుంటుంది
లక్ష ముప్పై నుంచి లక్ష అరవై వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఒక్కొక్క గేదె ఒక్కొక్క రేట్ ఉంటుంది కాబట్టి స్టార్టింగ్ ప్రైస్ అయితే లక్ష ముప్పై ఉన్నాయి. అది కూడా ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే గేదెల రేట్లు కొంచెం అటు ఇటు తగ్గుతున్నాయి ఇప్పుడు. అందుకోసం ఇక్కడికి వచ్చి రైతులతో ఇక్కడ వచ్చి అన్నతో అయితే మాట్లాడుకోవచ్చు రైతులు.
అన్న. నాది శంషాబాద్ మండలం, మదనపల్లి విలేజ్. ఫోన్ నెంబర్ వచ్చేసి eight one seven nine seven zero two five double eight.
Okay అన్న, మన రైతులకి గ్యారంటీ ఏమి ఇస్తారన్న మన దగ్గర తీసుకున్న?
మన దగ్గర తీసుకుంటే అన్న మనం ఐదు లీటర్ గ్యారంటీ ఇస్తాము. కాకపోతే ఐదు లీటర్ ఏమి ఏడు లీటర్ ఎనిమిది లీటర్ పాలు ఇస్తుంది. మీరు మంచిగా మెప్పుకోవాలి
ఓకే, దానా ఏం పెట్టాలి అవన్నీ కూడా చెప్తారన్న మీరు?
చెప్తామన్న.
పర్ అంటే ఒక యానిమల్కి వచ్చేసి ఒక గేదెకి వచ్చేసి రోజుకి ఎంత దానా వేయాలన్న
ఒక ఒక బర్రెకు వచ్చేసి అన్న ఐదు నుంచి ఆరు కిలోలు దానా వేయాలి పూటకు. అయితే మంచి milk నడుస్తుంది, మంచిగా నీకు సంవత్సరం దాకా బర్రె పాలకు నడుస్తుంది.
పూటకు? ఓకే, మనకి డెలివరీ అయినాక అయితే ఏడు నెలల దాకా పాలు అయితే తీయొచ్చు తీయొచ్చు
తీయవచ్చు అన్న. అంటే కట్టిన తర్వాత కూడా ఏడు నెలలు ఏడు నెలలు ఏడు నెలల వరకు తీసుకోవచ్చు అన్న.
కట్టిన తర్వాత కూడా ఏడు నెలలు ఏడు నెలల వరకు కూడా మనం పాలు అయితే తీసుకోవచ్చు. ఓకే, ఈ బండి బండి అయితే తీసుకుంటే బెటరే, మంచిదే, మంచిగానే ఉంటుంది రైతులు
మంచిదన్న, మంచిది. ఇప్పుడు మన ఇండియాలో మంచిగా నడిచేదంటే బన్నీ
బండి. ఓకే, రైతులు కూడా సక్సెస్. ఇదివరకు మన దగ్గర తీసుకుపోయిన వాళ్ళు కూడా మంచిగానే పాలు.
మంచిగా ఉన్నదన్న. ఇవాళ దాకా ఏ కంప్లైంట్ లేదు, ఏం లేదు. బర్రెలు గిట్ట మనకు రిటర్న్ రాలేవు, మంచిగానే నడుస్తున్నారు. రైతులు గిట్ట మంచిగానే ఉన్నారు అన్న.
ఓకే ఓకే అన్న, thank you thank you very much అన్న.
Thank you అన్న. నమస్తే అన్న. నరేష్ అన్న నమస్తే.
ఓకే, చూసుకోవచ్చు. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే శంషాబాద్ దగ్గర ఉన్నామండి, మదనపల్లి విలేజ్లో. మొత్తం కూడా తొమ్మిది గేదెలు సేల్కున్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. ఇక్కడైతే పాలు చూసుకోండి, అన్ని కూడా డెలివరీ అయిన గేదెలు, పచ్చి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. పాలు చూసుకున్న తర్వాత బేరం మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, లక్ష ముప్పై నుంచి లక్ష అరవై వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఒక్కొక్క గేదె ఒక్కొక్క రేట్ ఉంటుంది. అన్నిటి కూడా దూడలు కూడా చూపిస్తాను నేను. దూడలు కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. దూడలు అయితే చూసుకోండి, అన్ని ముందే కట్టేశారు దూడలని కూడా.
హలో,
అన్నీ కూడా వారం నుంచి పదిహేను రోజుల్లోపు డెలివరీ అయిన గేదెలని కూడా చెప్పడం జరుగుతుంది.
నమస్తే నమస్తే. అవునన్నా.
అన్నీ కూడా.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.